మిత్రులందరికీ నమస్కారం. డయాబెటీస్ అనేది వ్యాధి కాదు, అది మనకు జరిగినటువంటి ఒక యాక్సిడెంట్. నేనైతే యాక్సిడెంటే అనుకున్నాను. నాకు గత 10 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి నా షుగర్ లెవెల్స్, నా ర్యాండమ్ బ్లడ్ షుగర్ వచ్చేసి 480 ఉండేది. అంటే బీభత్సమైనటువంటి డయాబెటీస్ వ్యాధి ఉన్నట్టే కదా నాకు. కానీ ప్రస్తుతం నాకు అంత డయాబెటీస్ లేదు. ఇప్పుడు నాకు ర్యాండమ్ బ్లడ్ షుగర్ చూస్తే 140, 150 లోపల ఉంటుంది. నా HbA1c కూడా 6గా నమోదైంది. సో ఇప్పుడు నేను డయాబెటీస్ పేషెంట్ కాదు. నాకు జరిగినటువంటి యాక్సిడెంటు దేవుడి దయ వలన ఏదో రకంగా తిరిగి నా ఆరోగ్యాన్ని నేను పొందాను. మరి మీరందరూ కూడా మీకు వచ్చినటువంటి ఈ మధుమేహ వ్యాధి కూడా మీరు కూడా ఒక యాక్సిడెంట్ అనుకొని మీ జబ్బును కూడా మీరు తగ్గించుకోవాలనుకుంటే సింపుల్గా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మన జబ్బును మనం చాలా హ్యాపీగా తగ్గించుకోవచ్చు. ఫస్ట్ మనం చేయాల్సిన పని ఏంటంటే, షుగర్కి అక్కడ మందిస్తున్నారు ఇక్కడ మందిస్తున్నారని మాటలు నమ్మి అటు ఇటు ఉరుకులు పరుగులు తీస్తూ ఉన్న డబ్బులన్నీ కూడా ఖర్చు చేసుకొని తిరిగితే మాత్రం మీ డయాబెటీస్ అనేది ఎప్పటికీ తగ్గదు, అది మీతోనే ఉంటుంది. దానికి సింపుల్ రెమెడీ ఏంటంటే, నేను ఒక పేషెంట్ని, పాత రోగి కొత్త డాక్టర్ అన్నారు కదా, ఆ రకంగా నేను ఒక పేషెంట్ని, డయాబెటీస్ పేషెంట్ని, నేను నా జబ్బు ఎలా తగ్గించుకున్నాను ఇప్పుడు నేను మీకు చెప్తాను. మీరు కూడా అలా మీ జబ్బు కంట్రోల్లో పెట్టుకోండి. షుగర్ అయితే జబ్బు కాదు, అది మనకి ఒక యాక్సిడెంట్ జరిగింది అనుకున్నాం. యాక్సిడెంట్ అనేది ఆటోమేటిక్గా మనం జాగ్రత్తలు తీసుకుంటే మానిపోతుంది. అలా ఇప్పుడు మన షుగర్ వ్యాధిని మనం ఎలా తగ్గించుకోవాలో నేను మీకు సవివరంగా చెప్తాను. ఈ వీడియో మీకు తెలిసినటువంటి మిత్రులందరూ కూడా షేర్ చేయండి, ఉపయోగపడుతుంది. షుగర్ వ్యాధి అనేది మనకి వచ్చిందంటే మనం చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహారం అయితే నేను మానేయొద్దని చెప్పట్లేదు, ఆహారం తినండి, కానీ ఒక కొన్ని పద్ధతులు, కొన్ని ప్లాన్స్ ప్రకారంగా మనం చేసుకోవాలి. మనం 3 పూట్ల మరి 3 ప్లేట్లు ఇంతంత తెల్ల రైస్ తింటే మాత్రం షుగర్ వ్యాధి కంట్రోల్ కాదు, ఇంకా పెరుగుతూనే ఉంటుంది. మందులు వేసుకోవాలి, డాక్టర్ల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు మందులు ఇస్తారు, మనం వేసుకోవాలి. మందు వేసుకుంటే మనకు ఒక దెబ్బ తగులుతుంది, మందు వేసుకోకపోతే మనకి 2 దెబ్బలు తగులుతాయి. ఇది మన పరిస్థితి. సో మనం దీన్ని ఎలా తప్పించుకోవాలి?
మనం ఈ వ్యాధి నుండి మనం బయటపడాలి. వ్యాధి అనే కంటే యాక్సిడెంట్ అందాం. ఈ యాక్సిడెంట్ నుంచి మనం బయటపడాలంటే హిమాలయ సాల్ట్ లేదా పింక్ సాల్ట్ అనేది దొరుకుతుంది, అది తెచ్చుకోవాలి. అదేవిధంగా మనం డయాబెటీస్ పేషెంట్ ఎవరైతే ఉన్నామో మనం పాల ఉత్పత్తులు ఆఫ్ చేయాలి. అంటే యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అనేది ఏదైనా సరే, పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, మజ్జిగ కావచ్చు, నెయ్యి కావచ్చు, అదేవిధంగా మాంసాహారం గుడ్డు కావచ్చు, చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, చేప కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ యానిమల్ బేస్డ్ ప్రోటీన్ అనేది కంప్లీట్గా మనం ఆఫ్ చేయాలి. తర్వాత మనం ప్రతిరోజు ఉదయం మరి విదేశీయులు మనకి తెల్లోళ్ళు తీసుకొచ్చినటువంటి, మన ఇళ్లలో తెల్లోళ్ళు తీసుకొచ్చినటువంటి వెస్ట్రన్ టాయిలెట్లు వదిలేయండి. మన ఇండియన్ టాయిలెట్స్ని మనం యూజ్ చేయాలి. ఉదయాన్నే మనం మలమూత్ర విసర్జనకి వెళ్ళినప్పుడు మనం ఇండియన్ టాయిలెట్ని యూజ్ చేసుకోవాలి. అదేవిధంగా రాత్రిపూట లాస్ట్ సెషన్లో మనం మూత్ర విసర్జనకి వెళ్ళేటప్పుడు కూడా మనం ఇండియన్ స్టైల్లోనే మన మూత్ర విసర్జన చేయాలి. దానివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మళ్ళీ వీడియో లెంత్ అవుతుంది, ఎందుకంటే మనకి అసలు సమయమే ఉండదు కదా. అంటే ఇటువంటి ఉపయోగపడే వీడియోలకైతే సమయం ఉండదు. మామూలుగా మా పరికరాని వీడియోలు అన్నిటికి మాత్రం చాలా టైం ఉంటుంది, గంటలు గంటలు నిద్రపోకుండా చూస్తూనే ఉంటారు. సో అది విమర్శలు వద్దు, మనం పాజిటివ్గా ముందుకెళ్దాం. ఉదయం లేవగానే మనం ఇండియన్ స్టైల్లో మన మలమూత్ర విసర్జన చేసిన పిమ్మట ఒక 2 గ్లాసులు గోరువెచ్చని నీళ్లు కింద కూర్చొని తాగాలి. బాసపట్లు వేసుకొని కింద కూర్చొని తాగాలి, నెమ్మదిగా తాగాలి. ఎలా తాగాలి? మనం అరకప్పు టీకి 5 నిమిషాలు తాగుతాం కదా, ఈ 2 గ్లాసుల నీళ్ళకి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు సమయం కేటాయించి కొంచెం కొంచెంగా ఈ నీళ్లు టీ తాగినట్లు తాగాలి. మన బరువు 80 కేజీలు ఉన్నామనుకోండి, 80 కేజీలు బరువు ఉంటే కేజీ బరువుకు 10 గ్రాములు అంటే 800 గ్రాములు మీరు సీజనల్ ఫ్రూట్స్ తినాలి. సీజనల్ కంటే మన చుట్టుపక్కల మనకు లభ్యమయ్యేటటువంటి పండ్లు, అవి ఏమన్నా కావచ్చు, జామ పండ్లు కావచ్చు, బత్తాయిలు కావచ్చు, దానిమ్మ కావచ్చు, యాపిల్ కావచ్చు, అరటిపండు కావచ్చు. మీకు ఏ పండ్లు దొరికితే ఆ పండ్లు తినాలి. ఖచ్చితంగా మీరు ఈ తినే 800 గ్రాముల పండ్లలో 4 పండ్లు మాత్రం తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు సీతాఫలం సీజన్ కాబట్టి ఒక సీతాఫలం కాయ కూడా తినవచ్చు మనం. ఇలా 4 పండ్లు ఉండాలి. 4 పండ్లు ఉదయం 9 గంటల కాడ నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు ఈ 4 పండ్లు అనేది ఒకేసారి తినగలిగితే పర్వాలేదు, లేకపోతే దఫాదఫాలుగా 12 గంటల లోపులో ఈ 800 గ్రాముల పండ్లు అనేవి తినేయండి.
12 గంటల 10 నిమిషాలకు మీరు 80 కేజీలు బరువు ఉన్నారు. కేజీ బరువుకు 5 గ్రాములు చొప్పున అంటే 400 గ్రాములు మనం పచ్చి సలాడ్ తినాలి. సలాడ్ అంటే కీరదోస, క్యారెటు, టమోటా, ముల్లంగి, అదేవిధంగా కొత్తిమీర, అంటే ఆకుకూరలన్నీ కూడా కొంచెం కొంచెం తీసుకోండి. ఈ సలాడ్ అనేది మీకు సరిపోని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఫస్ట్ ప్లేట్గా మీరు ఈ సలాడ్ అనేది కంప్లీట్ చేయాలి. 12:15కు మీరు రోజు తినే మధ్యాహ్నం లంచ్ అనేది స్టార్ట్ చేసి మీరు లంచ్ చేసేయచ్చు. కాకపోతే ఒక చిన్న షరతు ఏంటంటే, మనం ఇంట్లో మాత్రం ఇప్పుడు మనకి ఆరోగ్యం బాగలేదు కాబట్టి, మనకి యాక్సిడెంట్ జరిగింది కాబట్టి, షుగర్ యాక్సిడెంట్ మనకు జరిగింది కాబట్టి మనం మన ఇంట్లో ఆయిల్స్ అనేది, రిఫైండ్ ఆయిల్స్ అనేది ఏది యూజ్ చేయకూడదు. రిఫైండ్ ఆయిల్ అనేది ఏది వాడకూడదు. మనం గానుగ నూనె తెచ్చుకొని మనం ఈ కర్రీస్ చేసుకునేటప్పుడు ఉపయోగించుకోవాలి. మధ్యాహ్నం లంచ్ అయిపోయింది. సాయంత్రం డిన్నర్ కూడా త్వరగా ముగించుకోవాలి. డిన్నర్ సాయంత్రం 6 గంటల లోపల మనం డిన్నర్ కంప్లీట్ చేయాలి. మరలా సేమ్ డిన్నర్లో కూడా మన బరువుకు తగ్గట్టు కేజీ బరువుకు 5 గ్రాముల చొప్పున సలాటు, కీరదోస, క్యారెట్, టమాటా, ముల్లంగి, మీకు ఏం దొరుకుతాయి అవన్నీ కూడా పెట్టుకొని దాంతోపాటు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఇవన్నీ కలిపి మీరు 80 కేజీలు బరువు ఉంటే మళ్ళీ 400 గ్రాములు 6 గంటలకు తినండి. దాని తర్వాత మీరు డిన్నరు రోజు ఏదైతే తింటున్నారో రాత్రి 9-10 గంటలకు తింటున్నారు డిన్నరు, ఆ డిన్నర్ని మీరు 6 గంటలకు తినేసేయాలి. తిన్న తర్వాత ఇక మీరు నీళ్లు తప్ప ఏం తాగకూడదు. పడుకునే వరకు నీళ్లు తప్ప ఏం తాగకూడదు. మీ డిన్నర్ అనేది కంప్లీట్ అయిపోయింది. మీరు దీంతో పాటు శనగలు ఒక పావు కేజీ, పుల్ల శనగలు ఒక పావు కేజీ, పెసలు ఒక పావు కేజీ, అలసందలు ఒక పావు కేజీ. బొబ్బర్లు వేరు, అలసందలు వేరు, కానీ ఇక్కడ అలసందలే తీసుకోవాలి. ఇవన్నీ కూడా పావు కేజీ పావు కేజీ తీసుకొని ఒక డబ్బాలో పోసుకోండి, మిశ్రమం చేసుకోండి. రోజు రాత్రి పడుకునేటప్పుడు మీ పిడికిలు ఎంతైతే ఉందో మీ పిడికిలు అంత పట్టేసి అవి నానబెట్టేయండి. 2-3 సార్లు కడగండి, రాళ్ళు ఏమైనా ఉంటే క్లీన్ చేసుకోండి. 2-3 సార్లు కడిగేసి నీళ్ళలో నానబెట్టుకొని అలా ఉంచండి. ఉంచిన తర్వాత మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపల మీకు ఎప్పుడు ఆకలి అవుతుంటే అప్పుడు చిరుతిండి అలవాటు ఉంటుంది కదా మనకి, ఆ చిరుతిండి బదులు ఇది తింటూ ఉండండి. ఇది కూడా మధ్యాహ్నం 12 నుంచి 6 గంటల లోపు మనం దీన్ని కూడా మనం కంప్లీట్ చేసుకోవాలి. దీంతో మన యాక్సిడెంట్ పేషెంట్ల బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ అయిపోయింది, డిన్నర్ కూడా అయిపోయింది, చిరుతిండ్లు కూడా అయిపోయినాయి. సో ఇలా చేసుకుంటూ పోతే మీకు డయాబెటీస్ అనేది వారం రోజుల్లో కంట్రోల్లోకి వస్తుంది. వారమే వారం, ఒక్క వారం చేయండి, మీ షుగర్ అనేది కంట్రోల్లోకి వస్తుంది. మరి మీ షుగర్ కంట్రోల్లోకి వచ్చిందని ఎవరు చెప్పాలి? మళ్ళీ మీ డాక్టర్ గారి దగ్గరికే వెళ్ళాలి. మీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, మీ ఫ్యామిలీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళి మీరు షుగర్ పరీక్షలు అంటే అంతకుముందు నెలకో 2 నెలలకో చేయించుకునేవాళ్ళు కదా, కానీ ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో మీ ఆహార వ్యవహారాలు మొదలు పెడితే ఖచ్చితంగా ప్రతి 2 రోజులకు 3 రోజులకి మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి షుగర్ తగ్గి కళ్ళు తిరగటం మొదలవుతుంది. అంటే మనకి బాడీలో, మనకు రక్తంలో ఈ గ్లూకోజ్ లెవెల్స్ అనేది తగ్గి మనకు కళ్ళు తిరగటం అనేది మళ్ళీ మొదలవుతుంది. అందుకని మళ్ళీ మనం డాక్టర్ దగ్గరికి వెళ్తే అప్పుడు మన డాక్టర్ గారు మనల్ని పరీక్షించి, మన బ్లడ్ శాంపిల్స్ తీసి మనల్ని పరీక్షించి, అమ్మ మీకు షుగర్ తగ్గుతుంది, మీరు ట్యాబ్లెట్లు కొంచెం డోస్ తగ్గించుకోవాలి అని వాళ్ళు మనకి మంచిగా శుభవార్త చెప్తారు. ఇలా మనం మనకు అందుబాటులో ఉన్న డాక్టర్లతోటి మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఈ పరీక్షలు ఇవి చేయించుకుంటూ నేను చెప్పినటువంటి పద్ధతిలో మీరు ఈ ఆహారం పాటించారనుకోండి, మీ డయాబెటీస్, మీ షుగరు మొత్తం యాక్సిడెంట్ ఎడిపోద్దో తెలియదు. ఎందుకంటే ఉదాహరణకు నేనే నా HbA1c 5.5 నుంచి 6 లోపల ఉంది. ఇప్పుడు నేను పరిగడుపున షుగర్ చూయించుకున్నాను అనుకోండి 90 ఉంటుంది. తిన్న తర్వాత షుగర్ చూయించుకున్నాను అనుకోండి 140, 150 ఉంటుంది. అంతే, సింపుల్. ఇప్పుడు ఏమైంది, నాకు జరిగిన యాక్సిడెంట్ ఎటుపోయిందో నాకే తెలియదు, మొత్తం మీద యాక్సిడెంట్ పోయింది. దీంతోపాటు మనం తాగేటటువంటి నీళ్లు కూడా మినరల్ వాటర్ తాగకూడదు. మినరల్ వాటర్ తాగితే మినరల్ వాటర్ కూడా యాసిడిక్ నేచర్ ఉంటుంది. మినరల్ వాటర్ యాసిడిక్ నేచర్ ఉండటం వలన మన స్టొమక్ pHలో చాలా మార్పులు జరుగుతాయి. జరిగి మనం తిన్నది కూడా సరిగా మనకి అరుగుదల అవ్వదు, చాలా ఇబ్బందులు వస్తాయి. గట్ హెల్త్ అనేది అదొక సబ్జెక్టు, అది దాని అటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి. అంటే మన స్టొమక్లో ఉన్నటువంటి మనకు సహాయం చేసే మన మిత్రులు, మన మంచి బ్యాక్టీరియా అవి దెబ్బతింటాయి. సో ఈ మినరల్ వాటర్కు బదులుగా ప్రభుత్వం సప్లై చేస్తున్నటువంటి మున్సిపాలిటీ వాటర్ ఉంటుంది. అంత కాకపోతే మున్సిపాలిటీ వాటర్ని మీరు మామూలుగా క్యాండిల్ ఫిల్టర్ కొనుక్కొని దాంట్లో పోసుకొని ఏం చక్క తాగారనుకోండి, మీ ఆరోగ్యం మరలా తిరిగి మీ చేతికి వస్తుంది. దీంతో మీకు ఎప్పుడైతే ఈ యాక్సిడెంట్ జబ్బు తగ్గిపోయిందో మీకు భవిష్యత్తులో మీకు ఫ్యాటీ లివర్ రాదు, బీపీ రాదు, ఒబేసిటీ రాదు, థైరాయిడ్ రాదు, ఇంకా మహిళలకైతే PCOD problem కూడా రాదు. ఎవరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ రావండి. ఈ డైట్ చేయటం వలన ఒక్క మధుమేహమే కాకుండా అనేక జబ్బులు కంట్రోల్ అవుతాయి. మీరు ఈ డైట్ని, నేను చెప్పిన విధానాన్ని మీరు వారం రోజులు ఖచ్చితంగా చేయండి. తప్పనిసరిగా ఉదయం మీరు ఆ గోరువెచ్చని నీళ్లు తాగిన వెంటనే ఒక గంట సేపు మీరు వాకింగ్కి వెళ్ళాలి. ఉదయం మీరు ఈ గోరువెచ్చని నీళ్లు 2 గ్లాసులు తాగిన పిమ్మట మీరు ఒక గంట సేపు వ్యాయామం చేయాలి లేదా వాకింగ్కి వెళ్ళాలి. ఖచ్చితంగా 15 నుంచి 20 నిమిషాలు మీరు ఎండలో ఏదో రకంగా ఉదయం ఎండలో మీరు గడపాలి. దీంతో మీకున్న జబ్బులన్నీ కూడా పరారు. ఇక మీరు డాక్టర్ల దగ్గరికి తరచూ వెళ్ళవలసిన అవసరం లేదు. మీకు ఈ డయాబెటీస్ అనేది వారం రోజుల్లో వితౌట్ మెడిసిన్స్ తోటి కంట్రోల్ కాకపోతే ఇక్కడ స్క్రోల్ అవుతుంది, నా నెంబర్ కింద స్క్రోల్ అవుతుంది, డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి. మీకు షుగరు, డయాబెటీస్, ఈ యాక్సిడెంట్ మీకు ఎందుకు తగ్గట్లేదో నేను మీకు సమాధానం చెప్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్టుతో కలుద్దాం.